AP పెన్షన్దారులకు గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కొత్త సంవత్సరం సందర్భంగా ఒకరోజు ముందుగానే డిసెంబర్ 31న పెన్షన్ల పంపిణీ అనేది ప్రభుత్వం అవకాశం ఇస్తుందని, ఈ సంప్రదాయాన్ని కొనసాగాలని గ్రామ వార్డు సచివాలయం అయితే కోరడం జరిగింది. దానికి ఉద్యోగుల సంఘం యునైటెడ్ వెల్ఫేర్ జీవో కూడా WS వరకు కోరడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే పలుమార్లు ఇలా 1వ తేదీన పెన్షన్ పంపిణీ అనేది నిబంధనలు మార్పులు చేసి వెసులుబాట్లు కల్పించిన చాలా సందర్భాలు ఉన్నాయి. దీంతో ఈసారి కూడా ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ నెలవారీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ అయితే చేయిస్తుంది. గతంలో వాలంటీర్లు పంపిణీ చేసిన ఈ పెన్షన్ను కూటమి సర్కారు వచ్చాక మాత్రం సచివాలయ ఉద్యోగులకు అప్పగించారు. అయితే ప్రతి నెల 1వ తేదీన ఇస్తున్న ఒక్కోసారి పరిస్థితుల ఆధారంగా మార్పులు చేర్పులు అయితే చేస్తున్నారు. ఇదే క్రమంలో ఈసారి కూడా కొత్త సంవత్సరం 2026లో జనవరి పెన్షన్లు ఒకరోజు ముందే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. జనవరి 1వ తేదీ కొత్త సంవత్సరం వేడుకల సందర్భంగా ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ 31న పెన్షన్లు పంపిణీ చేసేందుకు అవకాశం కల్పించాలని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మిగిలిన పెన్షన్లు మాత్రం జనవరి 2వ తేదీ పంపిణీ చేసేలా చూడాలని ప్రభుత్వాన్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కోరారు. అంతే కొన్ని పెన్షన్లు 31న ఇచ్చిగా మిగతా ఏవైనా ఉండిపోతే జనవరి 2న ఇవ్వడానికైతే కోరడం అయితే జరిగింది. కొత్త సంవత్సరం సందర్భంగా వేడుకల్లో ఉద్యోగులు పాల్గొనేందుకు ఈ మేరకు అవకాశం కలిగించాలని అయితే వారైతే కోరుకుంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? ముందుగానే ఇస్తే ఇబ్బంది ఏం లేదు అని ఇచ్చేస్తుందా అనేది, ఇలా ముందుగా ఇవ్వడం వల్ల మీకు ఉపయోగం ఉందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.